ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శాం మం జాం ఐం ఓం రాం ధూం ద్రం జ్ఞం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. కమలోల శ్రీమేరు చక్రమో నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం మాఘమాసదేవతాయై నమః. మాఘపురాణం 4వ అధ్యాయం సుమిత్రుని కథ. పార్వతీదేవియు శివుని మాటలను విని, స్వామి, మరి గురుకన్యా సంగమం చేసిన సుమిత్రుడు సుదేవుని శిష్యుడు అతడు ఏమయ్యను వాని వృత్తాంతము నేరుగోరుచున్నాను, దయవుంచి దానిని వివరింపుడని కోరగా శివుడిట్లు పలికెను. పార్వతి, సరైన ప్రశ్న అడిగితివి వినుము. సుదేవుని శిష్యుడును తాను చేసిన గురుపుత్రికా సంగమమునకు పశ్చాత్తాపపడి చనిపోదునని గురుపుత్రిక బెదిరించుటచే భయపడి ఆమెతో వ్యభిచరించితినని అతడు బాధపడుతుండెను. తుదకు తనలోని బాధను భరింపలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇట్లు పలికెను. గురువర్య, పూర్వము నేను మీ వద్ద చదువుతున్నప్పుడు ఒకనాడు సమిధలు మున్నగు వాటికై అడవికి మీ ఆజ్ఞ చేబోతుంది. మీ కుమార్తెయు బంతితో నాడుకొనుతూ నాతో మీరు చూస్తుండగానే అడవికి వచ్చినది. అతడు నిర్జనమైన ఏకాంత మనోహర ప్రదేశమున నన్ను తన కోరిక తీర్చవలసినదిగా బలవంత పెట్టినది. నేనందుకు అంగీకరింపలేదు. అప్పుడు ఆమె, ఓయి, నీవు నా మాట విని నన్ను కూడనిచో నేనిచ్చట నా ప్రాణములను విడిచేదను, అనగా బలవంతంగా ఆత్మహత్య చేసుకుందును. నేను లేకుండా నీ వింటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడా అని అడిగిన నీవేమని చెప్పగలవు? నీ గురువైన నా తండ్రి నా ఎందలి ప్రేమచే నిన్ను తప్పక శపించును. మూర్ఖుడా, ఇప్పటికైనా నన్ను పొంది సుఖింపుము, నన్ను వేగంగా కౌగిలించుకొనుము, రమ్ము, నా కోరికను తీర్చుమని అనేక విధములుగా నిర్బంధించినది.
నేనును నీ శాపమునకు భయపడి ఆ అరణ్యమున నీ పుత్రికతో రమించి ఆమె కోరికను తీర్చితిని. తరువాత ఈ విషయమును మీకు చెప్పుటకు భయపడితిని. మీ కుమార్తె చేసిన ద్రోహం వలన నేను పాపమును పొందితిని. దయ్యుంచి క్షమించి ఈ పాపమునకు ప్రాయశ్చిత్తం బోధింపుడని ప్రార్థించాను. సుమిత్రుని మాటలను విని సుదేవుడు కొంతసేపు విచారించిట్లు పలికిన, ఓయి, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తమును అడుగుతున్నావు. విను, అన్ని నదులలో మిక్కిలి ఉత్తమమైనది అయిన గంగా తీరమునకు పోయి 12 సంవత్సరముల పాటు తపమాచరింపు. అది ఏ నీకు తగిన ప్రాయశ్చిత్తమని పలికెను. శిష్యుడైన సుమిత్రుడును గురువు చెప్పిన ఉపదేశమును పాటించి గంగాతీరమునకు ప్రయాణమయ్యాను. అతడు తన ప్రయాణంలో ఒక చోట ఒక దివ్యమైన ఆశ్రమమును చూచాను. ప్రయాణం చేయవలసిన అతడు అతడు విశ్రమించదలిచాను. అతడి వారందరూ శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగు వారితో మాఘస్నానం చేసి శ్రీహరిని ఆ సరస్సు తీరమున పూజించి మాఘపురాణమును మీచుండి. సుమిత్రుడును వారికి నమస్కరించి మీరు చేయు వ్రతమెట్టిది దయవుంచి వివరింపుడని ప్రార్థించను. ఈ వ్రతమునకు ఫలమేమి? దీనిని చేసినతో ఏ లోకము కలుగును? మీరు పూజించున్నది ఏ దైవమును దయించి చెప్పుడని అడిగాను. వారు సుమిత్రుడు అడిగిన ప్రార్థన విని తమలో ఒకడైన సత్యవ్రతుడను వానిని విషయము వివరింపుమని నియమించింది. సత్యవ్రతుడు సుమిత్రునితో ఇట్లు పలికాను, ఓయి, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో నుండగా మాఘమాసమున ప్రాతకాలమున నది సరస్సు మున్నగు వాని యందు స్నానం చేసిన వాడు శ్రీహరికి ఇష్టుడగు. ఇట్లు మాఘమున ప్రాతకాల స్నానం చేసి తీరమున శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమను వివరించు పురాణమును వినుచు మాఘమాసమంతయు గడుపుట పుణ్యప్రదమైన వ్రతం. మాఘస్నానము మానినవాడు, సత్యశౌచములను విడిచినవాడు, పరులను నిందించువాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానుడు. అబద్ధపు సాక్ష్యమును చెప్పినవాడు దురాచార్యుడు, శ్రీ సాంగత్యలోలుడు. మాఘస్నానము మానినవాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానములే అగుదు. కోటలను కూల్చినవాడు, కన్యలను అశ్వములను అమ్మినవాడు, చెరువుగట్టును తెగ్గొట్టినవాడు, పరస్త్రీ సాంగత్యము గలవాడు, దేవద్రవ్యములను అపహరించువాడు, తానిచ్చిన దాన్ని దొంగిలించువాడు, మద్యపాన లోలుడు, ఆడిన మాటలు తప్పినవాడు, పెద్దలను దేవతలను బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేదన చేయని అన్నమును తినువాడు, పితృశేషాన్న భోజనుడు, సోదరుని భార్యతో రమించువాడు, అసత్య భాషణుడు, భుజించుతూ అపవిత్రుల మాటలను వినువాడు, పురాణ శ్రవణమును వివాహాది శుభకార్యములను పాడు చేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు. మీరందరూ పాపాత్ములే సుమా. మేము చేస్తున్న ఈ మాఘమాస వ్రతమును పాటించినతో ఈ పాపుల బుద్ధులు మారి పరిశుద్ధులై పుణ్యములు నందుదురు. మాఘస్నానము చేసి తీరమున తులసీ దళములతో మాధవునర్చించిన వాని పుణ్యము అమితమైనది సుమా.
వ్రతాంతమున చేయు అన్నదానము శుభఫలప్రదం. ఈ వ్రతమాచరించిన వానికి పునర్జన్మ ఉండదని సత్యవ్రతుడు మాఘస్నాన వ్రత ఫలమును పెక్కు విధములుగా వివరించాడు. సుమిత్రుడును వారికి తాను చేసిన పాపమును గురువు చెప్పిన ప్రాయశ్చిత్తమును వివరించాడు. అప్పుడు వారు మాఘస్నానమును 3 దినములు చేసిన సర్వపాపములు నశించును. కావున ఈ మాసమున ఇంకనూ 3 దినములు మిగిలి ఉన్నది. ఈ 3 దినములను మాఘస్నానం ఆచరించి ప్రాయశ్చిత్తముగా గంగా తీరమున తపము చేయమని సుమిత్రునికి హితము పలికి, సుమిత్రుడు వారి మాట ప్రకారం మాఘమాసం చివరిలో మిగిలిన 3 దినములను మాఘస్నానములు చేసి గంగా తీరమునకు పోయి ప్రాయశ్చిత్తం తపము ఆరంభించాడు. నిశ్చలమైన అతని తపము తీవ్రమై వర్ణింపరాని తీరులో నుండేది. ఈ విధంగా 12 సంవత్సరములు గడిచినవి. అయినను మానక అతడి తపమాచరించుతూ చక్రపాణియుగు శ్రీహరి కృపా విశేషమునంది అనుగృహీతుడై మాఘస్నాన ప్రభావముచే గంగాతీర తపశ్చర్యచే కేవల ప్రాయశ్చిత్తమునే గాక మోక్షమును కూడా పొంది. పార్వతి, నీ వడిగిన సుదేవ శిష్యుడగు సుమిత్రుని వృత్తాంతమును పూర్తిగా చెప్పి సుమిత్రుని పాప వినాశనమును పుణ్యప్రాప్తిని వివరించుతూ ఈ కథను దాని పితృదేవతలను తమ పాపములను పోగొట్టుకుని ఈ కథను మాఘస్నానము చేసిన వాడు పుణ్యప్రాప్తిని వివరించు ఈ కథను విని మాఘస్నానం చేసిన వాడు శ్రీహరి పూజానంతరము ఒకసారి చదివినను వైకుంఠమును చేరు. వాని పితృదేవతలను తమ పాపమును పోగొట్టుకుని వైకుంఠమునందు. ఎంతో విహీనమైన మంత్రము, ఓంకారము లేని తపస్సు, మాఘ స్నానం పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థములు సుమా అని శివుడు పార్వతికి వివరించాడు. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. మాఘపురాణం 4వ అధ్యాయం సంపూర్ణమైనది. స్వస్తి.